మహేష్, ఎట్టి పరిస్థితుల్లో నేను పని చేయలేను మహేష్. నాకు తెలియకుండానే తలాడించేశాను. ఏం చేస్తావో తెలీదు, నన్ను కాపాడు మహేష్ ప్లీజ్. నే నేను నీకు తగ్గ వైఫ్ని కాలేకపోవచ్చు, అది మనసులో పెట్టుకుని నన్ను బలి చేయకు మహేష్ ప్లీజ్.
ఇది జరగనివ్వను పవిత్ర. నువ్వు నాతో ఉంటావో లేదో వేరే విషయం. వాడు బాడీ డిస్పోజ్ చేయడానికి హెల్ప్ చేస్తాడు కదా, అది మొత్తం రికార్డ్ చేస్తా. బాడీ డిస్పోజ్ అయిన తర్వాత తప్పకుండా మన దగ్గరికి వస్తాడు, మూసుకొని ఊరా అని చెప్తా. ఇప్పుడు నువ్వు కూడా క్రిమినల్వే, నువ్వు మా జోలికి రాకు, మేము నీ జోలికి రామని చెప్దాం.
మహేష్, ఇది వర్కౌట్ అవుతా?
తప్పకుండా. వాడు బాడీ డిస్పోజ్ చేసేది రికార్డ్ చేస్తే చాలు.
బండి స్టార్ట్ అవ్వట్లేదయ్యా. మనసు పెట్ట మారాం చేస్తూ ఆకలి ఆకలి అంటూ అరుస్తుందయ్యా. శకునం బాగోలేదయ్యా. అవును, బాడీ డిస్పోజ్ చేసిన తర్వాత మ్యాటర్ చేసుకుందాం అనుకున్నాం కదా, ముందు మ్యాటర్ అయిపోని ఆ తర్వాత బాడీ డిస్పోజ్ చేద్దాం. ఏదైనా ఒకటే కదా. ఇదిగా ఇంజన్ ఆపవయ్యా, ఒకటే దడ దడ దడ. బంగారు దిగమ్మా, దిగరా, రా బంగారు రా. భయపడుతున్నావా? వాడికి తెలియకుండానే మేనేజ్ చేద్దాం. రా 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 రా, దిగ దిగు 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 దిగు.
అన్నా, పెద్దన్న ఉన్నారా?
రేయ్, టీవీ ఇచ్చిపోండ్రా.
ఇవ్వడానికి కాదన్నా, చూపించడానికి వచ్చాం.
తమ్ముళ్ళు, దాన్ని లోపల పెట్టండి రా.
అన్నా, ఈ టీవీ తీసుకుని వెళ్ళకపోతే మా కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది అన్నా. మీకు తెలుసు కదా అన్నా, మార్నింగ్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మా దగ్గర రూపాయి కూడా లేకుండే. మాకు ఒకే ఒక రోజు టైం ఏమన్నా, రేపు మీ టీవీ తెచ్చిచ్చేస్తాను.
ఏం చేస్తాం రా, మీ చేతిలో పెట్టాం కదా, మీ ఇష్టం వచ్చినట్టు కానివ్వండి.
అన్నా, ఈరోజైతే నీకు నలభై ఏడు ఇంచుల టీవీనే, రేపైతే నీకు యాభై రెండు ఇంచుల టీవీ వస్తుంది.
సరే పోయిరండి.
రెండు టీవీలు చూసేసరికి మీ నాన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు కదరా.
ఏ అది ప్రాబ్లం అయిపోతుంది మామా. ఇది తీసుకుని బయట ఎక్కడైనా దూరంగా పడేయాలి. మా అయ్య చాలా డేంజర్ మామా, కొంచెం డౌట్ వచ్చిందంటే నా తాట తీస్తాడురా.
నాదో ఐడియారా, ఎంత కష్టమైనా పర్లేదు సన్నీ లియోన్ ఇక్కడ తీసుకొచ్చి సేటు కూతురికి అప్పచెప్పి రెండుగా చేస్తే భలే ఉంటుందిరా. అర్థమైందిరా, నలుగురిని చేయమని అందరూ పంచుకుందాం, అదే న్యాయం.
One two three.
అరే చాలా దూరం వెళ్ళిపోయాం కదరా. మ్యాటర్ వీడియో చూద్దామంటే ఫ్రెండ్ వాళ్ళ అమ్ముంటుంది, ఒకడేమో విషం పెట్టి చంపేద్దాం అనుకున్నాం. సరే దొంగతనానికి వెళ్ళాం, ఆఖరికి ఏలియన్ దాకా వెళ్ళాం మావా. ఇంతకీ విషయం ఏంటో చెప్పనా?
ఏంటిదిరా?
బ్యూటీ ఫక్, మనం మ్యాటర్ వీడియో చూడలేకపోయాం.
రే గాజీ, నువ్వు ఇంకా మారవేంట్రా?
రే ఇప్పుడు మీ ఇంట్లో కొత్త టీవీ ఉందంటే దానికి కారణం నేనేరా. నోరు మూసుకుని మ్యాటర్ సినిమాకి తీసుకెళ్ళు.
రే ఏం కర్మరా మాకిది.
నోరు మూసుకుని రండి, మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. ఈ సినిమాలో ఒక డాక్టర్ జీవితం గురించి వేదాంతంగా మాట్లాడి ఆఖరికి జీవితంలో మ్యాటర్ని మించింది లేదని చెప్తాడు. ఈ గిల్మకి సంబంధించిన బుక్స్లో మొత్తం రాయవలసిందంతా రాసేసి లాస్ట్లో ఇవన్నీ చాలా తప్పు, నేర్చుకుని పాడవకండి అని రాస్తారు చూడు, అలాగే అనుకోండి.
నీకేంట్రా గాజీ మొత్తం తెలిసిపోతుంది?
ఎందుకంటే పోయిన వారమే ఈ సినిమా చూస్తాను.
వెళ్ళమ్మా, ధైర్యంగా వెళ్ళమ్మా, వెళ్ళు. ఎలాగే ఇంట్లో చెప్పాల్సిందే కదమ్మా, వెళ్ళు.
రాజబాబు, రే ఎక్కడికి వెళ్ళావురా? అలా వచ్చేసావేంట్రా? రే రాజబాబు, అలా వదిలిపెట్టి వచ్చేస్తే నేను ఏమైపోతారా? రాజబాబు, రాజా నాన్న,
పోరా దొంగలేయరా, నువ్వు నన్ను ఇన్నేళ్ళు వదిలేసి వెళ్ళిపోయావు కదా, అప్పుడు నాకు ఎలా ఉందో ఆలోచించావా?
నన్ను క్షమించరా రాజాబాబు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయినందుకు నన్ను క్షమించరా. నాకు కొడుకున్నాడు, వాడు నన్ను ఎప్పటికైనా నిలదీస్తాడు అని ఆలోచించలేకపోయాడ్రా రాజాబాబు.
నువ్వు గిల్లీకి డబ్బులు తీసినప్పుడు సునీల్ నాన్న దగ్గర నువ్వు తీసుకున్న టికెట్ చూసాను. నువ్వు నన్ను మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు ఎంత మోసగాడివి.
నేను నిజంగా ఆలోచించలేదురా రాజాబాబు.
నువ్వు ఆలోచించలేదంటే నేను నమ్మను. అందరూ నిన్ను ఎక్కిరిస్తున్నారని వెళ్ళిపోతున్నావు, కానీ అమ్మ నేను నిన్నేమైనా అన్నామా?
కష్టం అనేది నీ ఒక్కడికే అనుకుంటున్నావా?
నువ్వు అబ్బాయి లాగానే ఉండు, నువ్వు అమ్మాయి లాగానే ఉండు, కానీ మాతో ఉండు, అదే చాలు.
ఇంకెప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళనురా రాజా, నా మాట నమ్ము.
నేను నిద్రపోయిన తర్వాత నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావు అప్పట్లాగే.
వెళ్ళను రా నాన్న. రాజా, రాజా, రాజా.
ఒక నిమిషం ఒక నిమిషం, నువ్వు వచ్చినప్పుడు ఒకటి చేద్దాం అనుకున్నావు, ఇప్పుడు చేయనా?
డింగ్ డాంగ్ చెప్పు, డింగ్ డాంగ్ చెప్పు.
డింగ్ డాంగ్.
డిగు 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 డిగు. ఈ ఏ
నా బంగారు తండ్రి. ఇప్పుడు ఏం చేద్దాం?
ఐస్ క్రీమ్ తింటూ టీవీ చూద్దామా?
ఇదిగోమ్మా, తీసుకోమ్మా, వెళ్ళు వెళ్ళు. మొదటిసారి అలాగే ఉంటుంది, తర్వాత అంతా సర్దుకుంటుంది. హే, అయినా నీకు ఇది మొదటిసారి ఏం కాదుగా మరి. చెయ్యి చాపవయ్యా, నువ్వేసేయమ్మా. నువ్వు లోపల ఆటో చెయ్యి ఇటో చెయ్యి పెట్టు, పెట్టయ్యా. నువ్వెయ్యమ్మా, మనం అనుకున్నాం కదా, ఆలోచిస్తావేంటి? ఈ వయసులో ఉన్న వాళ్ళ మనసుంటుందే కోతి లాంటిది. మీరలా సరదా చేసుకోండి, నేను దొబ్బేస్తాను. చెయ్యి పెట్టయ్యా. నువ్వు కానీ అమ్మా.
సార్.
నువ్వేం మాట్లాడకు, అడుగు. కంగారేం లేదు, మెల్లగా. ఓయ్ చూపించవా, లేపి చూపించయ్యా. ఏమ్మా నువ్వు ఇక రా. బంగారం బంగారం రా
మహేష్,
సార్
రా. నువ్వు చూడకు, చూడకూడదని కదా అటువైపు కట్టింది. తిరిగా నువ్వు రా అమ్మా. అమ్మాడి రా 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 రా, అటువైపు వెళ్ళు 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 అటు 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 అటు.
సార్ sir సార్ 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 వద్దు sir, Bobby sir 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 వద్దు sir, Bobby sir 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 please sir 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 sir.
ఓయ్, నువ్వింత ఆశగా పిలవడం చూస్తుంటే నువ్వేవో ఇల్లు చూసి సెటప్ చేసేలా ఉంది.
ఏంట్రా ఇది, మొదటిసారి ఇలా ఓపెన్ ప్లేస్ లో అవుతుంది అనుకుంటున్నావా? నాకు ఇలాగే అలవాటయ్యింది. ఏంటో ఎప్పుడు నాకు ఇలాగే కలిసి వస్తుంది. కానీ నెక్స్ట్ టైం చాలా మంచి ప్లేస్ చూస్తాను, ఓకేనా? బండ్లో కూడా చెయ్యొచ్చు, కానీ అతను అక్కడే ఉన్నాడు కదా, బాగోదు. నాకు కూడా కొంచెం సిగ్గేస్తోందమ్మా.
Sir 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 sir
ఓయ్, నీకెందుకయ్యా అంత యాంగ్జైటీ? అటు తిరుగు. ఏం లేదు, కొంచెం రికార్డ్ చేసుకుందాం.
sir
ఇప్పుడు మార్కెట్లో మంచి మంచి మోడల్ ఫోన్స్ వచ్చాయి, ఎంత క్లారిటీగా చూసుకోవచ్చో.
sir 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 please sir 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 please sir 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 please sir వద్దు సార్ సార్ sir please sir please sir వద్దు sir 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 sir
ఆ తరువాత మన మధ్య ఎన్నోసార్లు జరగచ్చు, కానీ మొదటిసారిలా ఉండదు కదా. ఒక్కోసారి మనల్ని మనం చూసుకోవాలనిపిస్తుంది.
sir please sir sir please sir sir వద్దు సార్ సార్ ప్లీజ్ సార్ వద్దు సార్ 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 సార్
నువ్వు కూడా చూసి సంతోషపడతావా? కొంచెం వెనకెళ్ళమ్మా, ఇంకా కొంచెం వెనక్కమ్మా, ఇంకా కొంచెం వెనక్కి. తర్వాత ముఖం కనపడలేదని నువ్వే అంటావు. కొంచెం కోఆపరేట్ చేయి బంగారం. పప్పు పప్పు, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావో నాకు అర్థం కావట్లే. కొంచెం వెనక్కి వెళ్ళమ్మా. రైట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు. నా రైట్ కమ్మా. అలాగే వెనక్కి, బ్యాక్ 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 బ్యాక్. ఆ బాటిల్ ఉంది కదా, దాని పక్కకి. అక్కడే కూర్చో, కూర్చోమ్మా. అంతే.
ప్లీజ్ సార్ వద్దు సార్, మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటాను సార్, వద్దు సార్, వద్దులేండి sir, please please please
ఇక్కడ కూడా video చాలా బాగొస్తుందమ్మా, నాది guarantee.
please sir please
ఐదు నిమిషాలు ఓర్చుకోలేవా?
sir సార్
నేను రెడీ అయిపోయాను కదయ్యా. నీకు కాపీ పంపుతా చూద్దులే. ఓయ్, వాడు ఇంటికొచ్చి చేస్తే ఏం లేదు, కానీ నేను ఇక్కడ చేస్తే రోషం పొడుచుకొచ్చిందే. ఆడుకో రూలు నాకు రూలా?
sir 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 sir.
కోటాను కోట్ల జనం జీవనం సాగిస్తున్న ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ చేయని కొన్ని పనులు ఎవరో ఎక్కడో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అవి పెద్ద సాహసంతో కూడుకున్నవి.
ఫోనీ ఫోనీ.
అనేకానేక జీవరాశులు జీవిస్తున్న ఇక్కడ మానవ జీవనం కూడా పురుడు పోసుకుంది. అయితే మానవ జీవన శైలి కరుణామృతమైనది. అది వదిలి కామం వైపు కదులుతున్నది. అది ఇప్పుడు మనం చూడబోతున్నాం. దానికి ముందు మీకు నేనొక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ పవిత్రమైన భూమి మీద జనించి జీవిస్తున్న మనుషుల ఆలోచనలు రకరకాలుగా పరిపక్వత చెంది వాళ్ల వాళ్ల జీవన విధానాలకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటూ దేవుడు ఉన్నాడని కొందరు, లేడని కొందరు వాళ్ల వాళ్ల నమ్మకంతో ఇక్కడ నమ్మకంగా నమ్మించి బ్రతికేస్తున్నారు. కొందరు వాళ్ల కోసం, ఇంకొందరు ఎదుటివాళ్ల కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో లేనిపోని వివాదాల చుట్టూ అనుకోకుండా తిరుగుతున్నారు. కొందరు వాటి నుండి బయటపడగలుగుతున్నారు, మరికొందరు అందులోనే సతమతమైపోతున్నారు.
ఒక బాడీ ఉంటే ఇలాంటి శాడిస్ట్ వాడు ఎవడో ఒకడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఇప్పుడు రెండున్నాయి. ఈ రెండింటి గురించి ఆలోచిస్తారు, మన గురించి ఎవడు పట్టించుకోడు. ఆడి పాకెట్లో ఒకటి, ఈడి పాకెట్లో ఒకటి పెట్టి.
ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒకే విధంగా ఎప్పుడూ ఉండవు. అందువల్ల కొన్ని సమస్యలు రాక తప్పవు.
పవిత్ర, నీ బ్యాగ్ అవి తెచ్చుకో.
అయితే ఒక